హే గాయ్స్, ఈ రోజుల్లో మనందరికీ టాలెంట్ ఉంది, కానీ దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియక అలానే ఆగిపోతున్నారా? ప్రతిరోజు ఒక కొత్త లక్ష్యంతో, ఒక పవర్ఫుల్ ఎనర్జీతో మీ కలను చేజ్ చేయాలని అనుకుంటున్నారా? అయితే రండి, నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. Welcome to Ignite I Q channel. ఇక్కడ కేవలం మోటివేషనల్ వీడియోలు మాత్రమే కాదు, ప్రతిరోజు మన మైండ్ సెట్ని ఎలా పెంపొందించుకోవాలని అంశంపై చర్చిస్తాం. మనం ప్రతిరోజు ఉదయం నిద్రలేస్తాం, ఫోన్ చూస్తాం, సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తాం, ఇంకో రోజు స్టార్ట్ అయిందని అనుకుంటాం. అంతేనా? మనం దీనికోసమే పుట్టామా? లేదా ప్రతిరోజు ఒక కొత్త లక్ష్యంతో, ఒక పవర్ఫుల్ ఎనర్జీతో మన కలలను మనం చేస్ చేయాలని అనుకుంటామా? అయితే రండి, నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఇక్కడ కేవలం మోటివేషనల్ మాటలు మాత్రమే మాట్లాడుకోం. మనం ప్రతిరోజు మన మైండ్ సెట్ని, మన ఎనర్జీని పైకి లేపే కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ గురించి తెలుసుకుంటాం. దాన్ని మనం రైజ్ your day అన్న స్లోగన్తో పిలుచుకుందాం. ముందుగా మన లక్ష్యాన్ని సాధించడానికి ఉపయోగపడే త్రీ స్టెప్స్ గురించి తెలుసుకుందాం. First one, I Q to action. అంటే కేవలం ఆలోచించడం మాత్రమే కాదు, ఆలోచనలను యాక్షన్గా మార్చడం. Second one, digital detox. మన జీవితంలో మనకు అవసరం లేనటువంటి ఫోన్, సోషల్ మీడియా డిస్ట్రాక్షన్స్ నుండి బయటపడి ఒక పవర్ఫుల్ ఫోకస్ని ఎలా పెంచుకోవాలో నేర్చుకుందాం. Third one, real talent. మీరు అనుకుంటున్న చిన్న చిన్న స్కిల్స్ని ప్రపంచం గుర్తించి పెద్ద టాలెంట్గా ఎలా మార్చాలో నేర్చుకుందాం. సో ఈ రోజు నుండి ఈ ఛానల్ మనందరి ల్యాబ్. మనం ఇక్కడ మన సక్సెస్ ఫార్ములాని ప్రయోగిద్దాం. మీరు నిజంగా మీ రోజును, మీ జీవితాన్ని మార్చుకోవాలని మీరు అనుకుంటే ఇప్పుడే క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇది కేవలం సబ్స్క్రిప్షన్ మాత్రమే కాదు, ignite IQ కమ్యూనిటీతో మీరు తీసుకునే మొదటి అడుగు. Remember, you are genius. Now let's ignite it.